ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. Sunday vlog అండి. లేట్గానే లేసాము. వంట అయితే చేసేసానండి. ఏం చేశాను అన్నది చూపిస్తాను. యాక్చువల్లీ ఈరోజు నేను ఫుడ్ ఛాలెంజ్ చేద్దామండి అని మా ఆయన్ని అడిగానండి. వద్దు, నేను అలాంటివి చేయను, నాకు ఇంట్రెస్ట్ లేదు. అండ్ ఇంకొకటి ఏమని చెప్పారంటే, ఫుడ్ ఛాలెంజ్లో ఫాస్ట్ ఫాస్ట్గా తినాలి, నేను అలా తింటే ఫుడ్ని ఆస్వాదించలేను, నాకు అలా వద్దు అంటున్నారండి. ఇంకా చేయట్లేదు అనమాట. సో ఏమేమి వండాను అన్నది చూపిస్తానండి. మటన్ కర్రీ అయితే చేశానండి. మటను నెక్స్ట్ మటన్ వేసి, అంటే మటను కూరలోదే మ్యారినేట్ చేస్తాం కదండి, ఆ ముక్కలే కొన్ని ఇందులో వేసేసి సేమ్ ప్రాసెస్లో పలావ్ అయితే చేసేసాను. సరే, మటన్ బిర్యానీ అనుకోండి, చాలా బాగా వచ్చింది. వేడివేడిగా అయితే మేము ఇంకా లంచ్ చేస్తున్నామండి. ఇది కంప్లీట్ అయిపోయిన తర్వాత Manu బర్త్డే ఆల్బమ్ చూపిస్తానండి. మా Manu పుట్టినరోజు కదా, జనవరి సెకండ్, అది చూపిస్తాను మీకు.
జుమ్ జుమ్ మటన్ ముక్కలు ఇందులో వేసావా? ఏంటి కూర చాలా తక్కువ తింటా అనుకుంటున్నాను నేను.
ఎన్నో లేదు, Manu కూరలో తింటలేదు అనేసి ఇందులో వేసాను. ఇప్పుడు బర్త్డే పార్టీకి వెళ్తున్నాం కదండి, సో అక్కడ పార్టీలో వేసుకోవడం కోసం అయితే కొన్ని imitation jewellery అయితే తెప్పించుకున్నాను. చాలా బాగున్నాయి, మీకు కూడా ఒకసారి చూపిస్తాను చూడండి. Shanu Manu కోసం అయితే చిన్న చిన్నవి ఇలాగా చైన్స్ అయితే తెప్పించానండి. ఇంగోండి, ఇలా చిన్న లాకెట్ వచ్చింది, చైన్ అయితే ఇలా ఉందనమాట. అండ్ నాకైతే నేను ఒకటి తెప్పించుకున్నాను. నా దగ్గర ఎలాంటి చైన్స్ అసలు లేవు, లాంగ్ చైన్ లాగా ఇది ఒకటి తెప్పించుకున్నాను. రేపు ఫంక్షన్లో వేసుకోవడానికి చాకర్ ఒకటి, అండ్ ఇయర్ రింగ్స్ నావి జాలర్స్ బాగోవు కదండి ఫంక్షన్లో, అందుకని ఈ ఇయర్ రింగ్స్ ఒకటి తీసుకున్నాను. ఇవి లైక్ సెట్ అనమాట, హారం మీదకి వచ్చిన సెట్ అది. అండ్ చాకర్ మీదకి వచ్చిన ఇయర్ రింగ్స్ అయితే ఇవండి. ఇంకోండి నెక్స్ట్ ఇంకోండి బ్లాక్ బీడ్స్ తెప్పించుకున్నాను. అండ్ ఒక బ్రాస్లెట్ తెప్పించుకున్నాను. వీటికి గాజులు కూడా తెప్పించుకున్నానండి. ఇవి రేపొద్దున్న ఇవి వేసుకుని అయితే నేను రెడీ అవుతాను. డీటెయిల్స్ అయితే కామెంట్లో పిన్ చేస్తానండి, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. బాగున్నాయి కదా, మీకు కూడా చూపిద్దామనేసి చూపించాను అనమాట. ఇప్పుడు నేను మా మనుది ఫస్ట్ బర్త్డే ఆల్బమ్ అయితే చూపిస్తానండి. ఇదిగోండి మా Manu first birthday celebration అనమాట. Poladasu Poladasu first birthday celebration. మా మంతలు చూసారండి ఎంత క్యూట్ ఉందో. అప్పుడు మా మనుకి జస్ట్ ఒక్క పన్ను అలా వస్తూ ఉందనమాట, కింద పన్ను. మనస్వి ఇది ఉంది కదండి షీటు, ఇది మొత్తం ఇలాగ మెరుపులు మెరుపుల కింద ఉందనమాట. Manu చూసారా ఎలా మెరిసిపోతుందో. ఎప్పుడు బక్కతేనండి మా Manu, చాలా సన్నంగా ఉంటుంది ఎప్పుడూను మనస్వి.
ఈ బర్త్డే సెలబ్రేషన్కి డెకరేషన్ మొత్తం మా ఆడపడుచు చేసిందండి. ఈ ఫ్లవర్స్ అవి మా ఆడపడుచు డిజైన్ చేసింది. ఇంకా ఇదిగోండి మేమేమో బెలూన్స్ ఇలాగా ఊదిస్తే తను అలాగా కట్టిందనమాట. పెద్దగా మనుకి మేము సెలబ్రేషన్స్ ఏమీ అంత గ్రాండ్గా చేయలేదండి, సింపుల్గానే చేసేసాము. మా ఆడపడుచు మాత్రము అలాగ డెకరేషన్ నేను చేస్తానని తను చేసిందనమాట. ఇదిగోండి మను బర్త్డే కేక్ అండి ఇది. మా మనుకి షానుకి ఇద్దరికి మేము ఇలాగే బార్బీ అయితే చేపించామండి. మనుకి షానుకి ఇద్దరికి బార్బీనే. ఇదైతే డెకరేషను మా హస్బెండ్ వాళ్ళ చెల్లి మా ఆడపడుచు చేసిందనమాట. మా షా ఇంకోటి మా షాను జస్ట్ అప్పుడే నిద్ర లేచింది, లావుగా బొద్దుగా ఉండేది. అప్పుడు షానుకి త్రీ ఇయర్స్ అనమాట. ఇలాగా ఈ డ్రెస్ మా షాను వేసుకున్న డ్రెస్ మా అత్తయ్య తీసుకొచ్చారు పక్కన. ఇవి స్టిల్స్ అండి. మను బర్త్డే అయిపోయాక స్టిల్స్ తీపిస్తాం కదా, బర్త్డేలో క్రాంకీ క్రాంకీగా ఉంటారు. అండ్ ఇంకా అప్పటికి మనుకి సరిగ్గా నడక రాలేదు. ఆ తర్వాత స్టిల్స్ తీపిచ్చాము. అప్పుడు షానుని ఇలా గోపికంలా రెడీ చేసామండి. ఇగోండి మా షాను తల్లి చాలా క్యూట్ ఉంది కదా మా షాను, లావుగా బొద్దుగా ఉండేది. ఇగోండి మా మను తల్లి. మను కేక్ కట్ చేసేటప్పుడు వైట్ కలర్ ఫ్రాక్ వేపించి వింగ్స్ అలాగే ఫెయిరీ లాగా రెడీ చేశాను అనమాట. ఆ ఫెయిరీ ఫొటోస్ కూడా వస్తాయి. ఇంగోండి మను, మనుకి అప్పుడు పాకుతమే వచ్చు, నడుస్తూ రాదండి. ఈ ఫ్రాక్ మా ఆడపడుచు తీసుకొచ్చింది. తిను నాకు అక్క అవుతుందండి. మా మమ్మీకి ముగ్గురు చెల్లెలు కదా, తిను మూడో చెల్లి అనమాట. మూడో చెల్లి కూతురు అనమాట. మా అక్కకి కూతురు కొడుకు. మా అఖిల అండి. తిను శృతి, మా మావయ్య వాళ్ళ కూతురు కూతురు అనమాట. మా పెద్దత్తయ్య అండి. శృతి అన్నాను కదా, శృతి వాళ్ళ అమ్మమ్మ. మా హస్బెండ్ చూసారా మా మను బర్త్డేకి ఎంత అందంగా ఉన్నారు అని. మా ఆడపడుచు అండి. మా ఆడపడుచుకి మా హేమన్య అంటే కూతురు కొడుకు రుద్ర. మా తోడుకోళ్ళు పిల్లోడండి. మా తోడుకోళ్ళకి కొడుకు కూతురు, ఫస్ట్ కొడుకు అనమాట. ఈ పాప హేమన్య మా ఆడపడుచు కూతురు. మా చిన్నన్నయ్య వాళ్ళకి అప్పుడే పెళ్ళయిందండి. మా మీరు చాలామంది కామెంట్స్ పెట్టారు కదా, అక్క మీ చిన్నన్నయ్య వాళ్ళ పెళ్ళి ఆల్బంలో, మీ చిన్నొదిన వాళ్ళ పెళ్ళి ఆల్బంలో నువ్వు లావుగా బాగున్నావు అక్క అనేసి. అప్పుడు మా వదిన వాళ్ళకి మ్యారేజ్ అయ్యేసరికి మనుకి టెన్ మంత్స్ ఏనండి, అంటే టెన్ కంప్లీట్ అయ్యి జస్ట్ లెవెన్ వచ్చింది అంతే. సో మా అన్నయ్య వాళ్ళకి పెళ్ళి అయ్యేప్పటికి వన్ అండ్ హాఫ్ మంత్ అలా అవుతుందనమాట. అప్పుడు ఈ మా అన్నయ్య వాళ్ళు కొత్తగా పెళ్ళయ్యి వచ్చారు అప్పుడు మా ఇంటికి, మా అత్తయ్య వాళ్ళ ఇంటికి.
ఇంకోండి మా చిన్నన్నయ్య, మా చిన్నొదిన. వావ్, మా క్యూటీ తల్లి ఇదిగోండి, మా క్యూటీ తల్లి మనస్వి చూసారా ఎంత క్యూట్గా ఉందని. మా మన తల్లి బక్కగా ఉంటుంది కానండి, చాలా కలగా ఉంటుంది, బంగారు తల్లి. కాకపోతే దెబ్బలు తింటుందండి నా చేతుల్లో బాగాని, ఎంత విసిగిచ్చేస్తుందో. నన్ను చాలామంది అక్క మీ పెద్దన్నయ్యనే మీ పెద్దొదిన్ని చూపించండి అంటున్నారు కదండి. ఇదిగోండి తిను మా పెద్దన్నయ్య అండి, మా పెద్దొదిన. వీళ్ళకి కొడుకు అండ్ కూతురు దినేషు అండ్ దీక్షిక. నేను మా ఆయన, ఇలా మా ఫ్యామిలీ. ఇంగోండి మా అన్నయ్యలు ఇద్దరు, మా పెద్దన్నయ్య చిన్నన్నయ్య, మా దీక్షి మా పెద్దన్నయ్య కూతురు. ఇది మా ఫ్యామిలీ. నేను అప్పుడు లావుగానే ఉండేదాన్ని అండి, సిక్స్టీ కేజీస్ అలా ఉండేదాన్ని. తర్వాత మనుకి ఎప్పుడైతే ఫుడ్ రెగ్యులర్గా తినిపించడం స్టార్ట్ చేశానో అప్పుడు కొంచెం వెయిట్ లాస్ అయ్యాను. తర్వాత యూట్యూబ్ మొదలుపెట్టిన తర్వాత మరీ వెయిట్ లాస్ అయిపోయాను అనమాట. ఇంకోండి ఇవి స్టిల్స్లో దిగింది, I mean పుట్టినరోజు రోజే దిగిన స్టిల్ అనమాట ఇది. ఇదిగోండి ఇది కూడా పుట్టినరోజు రోజే ఇలా ఒక స్టిల్ తీస్తే దిగామన్నమాట మేము. లావుగా ఉన్నాను కదండి, బాగున్నానే. ఇదిగోండి నేను అప్పుడు బాగున్నానా లేదా ఇప్పుడు బాగున్నానా కామెంట్ చేయండి. మా లచ్చివత్తయ్య అండి, అంటే మా ఇంటి పక్కన అమ్మ వాళ్ళ ఇంటి పక్కన ఉంటారు. అత్తయ్య అత్తయ్య అని పిలుస్తాను. వీళ్ళకి పిల్లలు లేరు, నన్ను చాలా బాగా చూసుకుంటారన్నమాట. మా దినేషు, మా అత్తయ్య గారు, మా హస్బెండ్, నేను, మావయ్య, మా ఆడపడుచు, పిల్లలు, మా తోడుకోళ్ళు పిల్లలు అలా. ఇదిగో నా క్యూట్ మను. నా మంతల్లికి మీరంతా హ్యాపీ బర్త్డే విషెస్ చెప్పండి. అసలు చాలా వెయిట్ చేస్తుంది హ్యాపీ బర్త్డే కోసము. నేను మా మనుకి చెప్పాను అనమాట, మన తల్లి నీకు అప్పుడే అడ్వాన్స్గా హ్యాపీ బర్త్డేలు చెప్పేస్తున్నారమ్మా అంటే ఎంత హ్యాపీ ఫీల్ అయిపోతుందోనండి. బోసి పళ్ళు పళ్ళే లేవు నా మనుకి. మా అత్తయ్య గారు మావయ్య గారు మావయ్య గారేనండి. ఇంకోండి తిను మా డాడీ, మా అమ్మ, మా నాన్న. నాకు ఈ స్టిల్ చాలా ఇష్టమండి. మా షానుకి ఎలాగే దిగాము, మా మనుకి ఎలాగే దిగాము, చాలా బాగుంటుంది. యాక్చువల్లీ ఫోటో ఆల్బమ్ని నేను చాలా మంచిగా డిజైన్ చేద్దాం అనుకున్నాను. ఇక్కడ ఈ యాంగిల్లో మా షాను వచ్చేలాగా, ఇక్కడ మా మను వచ్చేలాగా, మా హస్బెండ్ పట్టుకుని దిగేలాగా చేయమన్నాను. అలాగే చేస్తానని చెప్పి చివరికి అలా చేయలేదండి, ఇలా వేసేసారు ఆయన. మా మను పుట్టినరోజుకి మా అమ్మ వాళ్ళు, అంటే మా అన్నయ్యలు మా అమ్మ ఎవరు సెపరేట్ కాదండి, ఎవరు పెట్టినా ఒకటే, అన్నయ్య వాళ్ళే కొన్నారు. బట్ అమ్మ నాన్న చేత ఇప్పించారు. మనుకి అరకాసు పాపిడి బిళ్ళ పెట్టారండి. ఇంకో నేను ఇప్పుడు పెట్టుకున్నాను చూసారు, అదేమో షాను పుట్టినరోజు అప్పుడు అన్నయ్య వాళ్ళు పెట్టారు అండ్ మనుకు కూడా పెట్టారనమాట. సో షానుకి మనుకి పాపిడి బిళ్ళలు కొనండి అని మన సబ్స్క్రైబర్స్ కామెంట్ చేస్తారు. షానుకి మనుకి పాపిడి బిళ్ళ అన్నయ్య వాళ్ళు కొనేశారండి. షానుకి ఫోర్ ఫైవ్ గ్రామ్స్లో మనుకి ఫైవ్ గ్రామ్స్ ఫోర్ గ్రామ్స్ అలాగా కొన్నారనమాట. ఇద్దరికి పాపిడి బిళ్ళలు ఉన్నాయండి, కొనక్కర్లేదు. వీళ్ళు నవుడూరులో ఉంటారండి. మాకు నాకు పెద్దమ్మలు అవుతారనమాట వీళ్ళిద్దరును. ఇదిగోండి మా మను కేక్ కట్ చేసేటప్పుడు అలాగా దిగింది. మా మను ఎప్పుడు ముఖం సీరియస్గా పెడుతుంది అనమాట. నాలాగా దాంది కూడా ముఖం కోపంగా ఉంటుంది ఎప్పుడు. ఇంకొక అత్తయ్య గారండి, వీళ్ళు నవుడూరు, వీళ్ళు దొమ్మేరులో ఉంటారండి. చాగల్లు పక్కనే ఊరు దొమ్మేరు, దొమ్మేరులో ఉంటారు. ఈవిడి నాకు పెద్దమ్మ అవుతారండి. మా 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 హస్బెండ్ వాళ్ళు పాపత్తయ్య అని పిలుస్తారు. మా మావయ్య వాళ్ళు ఎ ఎనిమిదిగురండి, ఎనిమిది మంది అబ్బాయిలు ఒక అమ్మాయి అనమాట. సో ఈవిడి మావయ్య గారికి అక్క అవుతారు, వాళ్ళ హస్బెండ్. కామవరపు కోటలో ఉంటారు వీళ్ళు. మా చిన్న వదిన వాళ్ళ డాడీ వాళ్ళ మమ్మీ అండి. బెంగళూరులో ఉన్నారు కదా మా చిన్న వదిన వాళ్ళు, వాళ్ళ డాడీ వాళ్ళ మమ్మీ. మా మావయ్య గారు వాళ్ళ ఫ్రెండ్ అండి. ఇదిగో మా పెళ్ళి ఆల్బమ్ కాదు కదండి, మా స్టిల్స్ వద్దు అని చెప్పినా కూడా ఈ స్టిల్స్ అయితే రిమూవ్ చేయలేదండి. మా స్టిల్స్ అక్కడక్కడ అలా పెట్టారనమాట ఇలాగా. ఇదిగోండి నా మన తల్లి. మా చిన్నత్తయ్య గారండి, శ్రావణి తెలుసు కదా మీకు, శ్రావణి వాళ్ళ మమ్మీ వాళ్ళ డాడీ. ఇంగోండి ఇప్పుడు ఈ ఫోటోలు చూసుకుంటే నిజంగా నేను అప్పుడు చాలా బాగున్నాను కదా అని అనిపిస్తుంది అండి. ఇది స్టిల్స్లో దిగిన ఫోటో అండి. పుట్టినరోజు అయినా వన్ మంత్ అలా ఆ తర్వాత మేము స్టిల్స్ తీపించుకున్నాం అనమాట మనుకి. మా చిన్న మా చిన్నన్నయ్య మా చిన్నొదిన వీళ్ళొకరు చుట్టాలు. మా అత్తయ్య గారు, మా అత్తయ్య వాళ్ళ మమ్మీ, మా అత్తయ్య వాళ్ళ అమ్మగారు, జేజ్ మామ అని పిలుస్తారు మా పిల్లలు. ఇదిగోండి అక్క చెల్లెళ్ళు వచ్చేసారు. మా షాను అప్పుడు లడ్డూలా ఉండేదండి, ఇప్పుడు సన్నంగా అయిపోయింది. ఇదిగోండి వదిన ఆడపడుచులు అనమాట. మా పెద్ద వదిన, మా చిన్న వదిన, నేను. నేనే లావుగా ఉన్నాను కదా, నేనే వాళ్ళతో సమానంగానే ఉన్నాను అప్పుడు లావుగా. మా పెద్దన్నయ్య వాళ్ళ ఫ్యామిలీ అండి, పెద్దన్నయ్య వదిన వాళ్ళ పిల్లలు. ఈ ఈ గౌన్లు చూసారా, మనుకి దీక్షకకి సేమ్ ఫ్రాక్స్ అనమాట. మా చిన్నన్నయ్య తీసుకొచ్చాడు ఇవి. మా ఆడపడుచు ఇంకొక చిన్న అత్తయ్య గారు రాజమండ్రిలో ఉంటారు. మా తోడుకోళ్ళని చూపించమని చాలామంది అడిగారు కదండి, తిను మా తోడుకోళ్ళు, మా ఆడపడుచు. మా మావయ్య వాళ్ళ అబ్బాయి అండి వినయ్, డాక్టర్, తిను ఫిజియోథెరపిస్ట్. మేరీ అండి, మేరీ ఎక్కడున్నా ఈ స్మైల్ అయితే పోదండి, భలే నవ్వేస్తుంది ఫొటోస్ వచ్చినప్పుడు. స్మైల్ మాత్రం చాలా బాగుంటుంది మేరీది. ఇంకోండి మా అమ్మ, చిన్నమ్మ, మా అక్కని చెప్పాను కదండి, మా అక్క వాళ్ళమ్మ.
ఇంకో మన తల్లి అప్పుడు ఇంకా డైపర్ తల్లి నా మను, డైపర్ వేసుకుని తిరుగుతూ ఉండేది ఇలాగా. మా రుద్రాయ్ అండి, మా ఆడపడుచు వాళ్ళ అబ్బాయి. మా తోడుకోళ్ళు మా బావగారు, మా హస్బెండ్ వాళ్ళ అన్నయ్య అండి, వాళ్ళ వదిన మా లచ్చివత్త. ఇతను నాకు బావగారు అవుతారు, నేను మా తోడుకోళ్ళు. ఇంకా మా ఇంటి దగ్గర నుంచి కూడా పిల్ల పుట్టినరోజుకి వచ్చారండి. మా పక్కింటి ఆంటీ, మా వెనకాల మా లచ్చివత్త, ఇలా వీళ్ళు మా చాగల్లులో మా ఇంటి వెనకాల మా పక్కింటి వాళ్ళు వాళ్ళు అనమాట వీళ్ళు. ఇంకోండి వెన్న, మన తల్లికి అసలు వెన్న ఇష్టం ఉండదు. మధ్యలో మళ్ళీ మా స్టిల్స్ చూసారండి. మనుని రెడీ చేసి చేసి నేనైతే చెమటలు పట్టేశాను. అదేమో బట్టలు వేసుకోదు, రెడీ అవ్వదు, దాన్ని రెడీ చేసి చేసి ఫుల్ చెమట పట్టేశాను నేను. అందులోని మా చాగల్లు చాలా వేడిగా ఉంటుందండి. మార్చి ఏప్రిల్ టైం ఏమో మరీ వేడిగా ఉందనమాట. ఇది ఆ రోజు స్టిల్స్ అప్పుడు మేము స్టిల్స్ దిగాము, మేము ఫ్యామిలీ ఫోటో దిగామండి. మా ఆడపడుచు వాళ్ళ ఆయన అండి ఇతను, మీరు ఇందాక నుంచి చూడలేదు కదా. ఇంక ఇలాగ కొంతమంది అక్కడ చాగల్లులో ఉంటారు కదా, మా ఆడపడుచు వాళ్ళ అత్తయ్య గారండి ఈవిడి. ఇందులో మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. అంటే కొంతమంది మన చాగల్లు సబ్స్క్రైబర్స్ ఉన్నారు కదా, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఇప్పుడు నా సంబంధాన్ని మా నర్సీపట్నం మావయ్య గారు ఓకే చేశారన్నాను కదండి, వాళ్ళ అబ్బాయి వాళ్ళ కోడలు. మా మంతల్లికి చేతిలో డబ్బులు పెడతారు కదండి, చక్కగా వద్దనకుండా హాయిగా ఇచ్చుకుని చేతిలోనే ఉంచుకునేది అనమాట దాని డబ్బుల్ని. చూడండి ఎక్కడ చూసినా మీకు డబ్బులు కనిపిస్తాయి, అన్ని ఫోటోల్లో డబ్బులే. ఈ మా చిన్నొద్దిన వల్ల పెళ్ళప్పుడు రిసెప్షన్లో ఫొటోస్ తీపిచ్చానండి కొన్ని. ఆ స్టిల్స్ ఈ కెమెరామెన్కి ఇస్తే అవి కూడా ఈ ఆల్బంలో ఇంక్లూడ్ చేశారన్నమాట. మనుకప్పుడు టెన్ మంత్స్ అండి, టెన్ మంత్స్ అప్పుడు. ఇంగో మా చిన్నొదిన రిసెప్షన్కి. మా షాను మాత్రం లడ్డూలా ఉండేదండి, ఎంత బాగుండేదో షాను. చిన్నప్పటి నుంచి చాలా లావుగా ఉండేది షానమ్మ. మను ఏమో ఎప్పుడు సనమేనండి. చూసారా, జస్ట్ రెండే రెండు పళ్ళు వచ్చినాయి అప్పటికి. బర్త్డేకి అయితే ఒకటే ఒక పన్ను అండి. ఇదిగోండి మను పుట్టినరోజుకి మా నరసాపురం నుంచి నా రిలేటివ్స్ అనమాట, నా పుట్టింటోళ్ళ తరపు వచ్చిన వాళ్ళు వీళ్ళంతాని. ఇంగోండి మా తమ్ముడు, తిను మా చిన్నమ్మ వాళ్ళ అబ్బాయి. ఇదిగో ఈ చిన్నమ్మ వాళ్ళ అబ్బాయి అనమాట. రాణి అన్నాను కదా, రాణి మా చిన్నమ్మకి రాణి అండ్ వీడు మా తమ్ముడు. తిను తేజ, తినేమో శంకరం, నరసాపురంలో ఉంటారన్నమాట. మేమంతా చిన్నప్పుడు కలిసి పెరిగిన వాళ్ళమండి, నాకన్నా చిన్నవాళ్ళే వీళ్ళంతా. ఇది మా ఫ్యామిలీ. అండ్ ఇదిగోండి ఇలా కొన్ని స్టిల్స్ అయితే ఆ రోజు దిగాము. నేను, అత్తయ్య గారు, మావయ్య గారు. ఇంకోండి మా అత్తయ్య గారు, మావయ్య గారు అండ్ మా అమ్మ, మా నాన్న.
ఇది మా అత్తయ్య వాళ్ళ ఫ్యామిలీ అండి, మా ఫ్యామిలీ ఇలాగా. ఇది మా అమ్మ వాళ్ళ తరపులో మేము ఇలా దిగామన్నమాట. ఇలా మొత్తం ఇలా ఫ్యామిలీ అయితే దిగాము. నాకు మా షానుని మనుని ఇలా ఫెయిరీ కింద రెడీ చేసి ఫొటోస్ తీపించాలని ఎప్పటి నుంచో కోరికండి. సో షానుని మనుని ఇలాగా ఫెయిరీ కింద రెడీ చేసి తీపిచ్చాను అనమాట ఆ రోజు స్టిల్స్ అప్పుడు. మా మను చూసారా నిద్ర మొఖం అలా నీరసంగా అలా దిగింది అది ఫోటో, సరిగ్గా దిగలేదు. ఈ గౌను ఒకే ఒకసారి వేసానండి, మళ్ళీ పనిచేయలేదు. మా మను అసలు గౌన్లే వేసుకోదు టీషర్ట్లు తప్పించి. ఇంకోండి మా పెద్దొదిన, మా చిన్నొదిన, నేను, మా అక్క, మా చిన్నమ్మ వాళ్ళ అమ్మాయి. ఇంకోండి ఎక్కడ చూసినా మా మను హాయిగా డబ్బులు పట్టుకుని నుంచునే ఉండేది అలాగా. బావలు అవుతారు ఇద్దరు నాకు బావగారులు అవుతారు. మా తోడుకోళ్ళు ఉన్నారు కదండి, మా తోడుకోళ్ళు వాళ్ళ డాడీ అండి చనిపోయారు. మా మావయ్య గారు, మా తోడుకోళ్ళు వాళ్ళ నాన్నగారు. మా ఆడపడుచుకి అన్నయ్యలు అవుతారండి. ఇప్పుడు మా ఆయన అలాగే మా బావగారు, వీళ్ళిద్దరు సొంత అన్నయ్యలు. వీళ్ళు పెద్దమ్మ కొడుకులు ఉంటారు కదండి అలా అనమాట. సో అన్న అన్నయ్యలతో ఆడపడుచు ఫోటో అలా దిగారు అనమాట. ఇగోండి మా అత్తయ్య గారు మావయ్య గారు అలా స్టిల్ దిగారు. మా ఆయనేమో పిల్లలందరినీ వేసుకుని ఫోటో దిగారు. మా అమ్మ, మా నాన్న, మా పెద్దన్నయ్య, నేను. నాకు ఈ స్టిల్ చాలా ఇష్టమండి, మనుని అలా ఎత్తుకుని దిగడము. మొత్తము వెయిట్ తగ్గిపోయాను, జుట్టు కూడా చాలా పోయిందండి. ఇంకా చాలా బాగుండేది నాకు జుట్టు, అంతా పోయింది ఇప్పుడు. ఇంగోండి మను మాత్రం ఆ నిద్రముఖమే. ఈ ఫోటో కూడా నాకు చాలా బాగా నచ్చుతుంది. నేను, మా ఆయన, మా ఆడ మా తోడుకోళ్ళు, మా బావగారు, మా శ్రీవారు. ఇదిగోండి ఇంకా నైట్ అయిపోయింది, లేట్ అయిపోయింది ఇంకా స్టిల్స్కి ఆ రోజు. బిగబెట్టేసింది చూడండి అంటున్నట్టు అయిపోయినాయి. నా మనతలికి మీరంతా హ్యాపీ బర్త్డే చెప్పడం మర్చిపోవద్దు. కల్లా మా హస్బెండ్ అయితే క్యాబ్ బుక్ చేసేసారండి. క్యాబ్ వచ్చేసింది. ఇంకా మేమైతే సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కి వెళ్తున్నాము. ఇప్పుడు మేము కాకినాడ ట్రైన్కి వెళ్తున్నామండి. గౌతమి ఎక్స్ప్రెస్ ఎక్కేసి కాకినాడ అయితే వెళ్ళిపోతాం అనమాట. యాక్చువల్లీ ఈరోజు నేను ఈ వ్లాగ్లో నేను బడ్జెట్ వీడియో పెడదామనుకున్నాను. అంటే మేము డిసెంబర్లో ఎంత ఖర్చు వేస్తూ ఖర్చు పెడుతున్నామో అది రాస్తాను. అది రాసి న్యూ ఇయర్ అయ్యాక నేను వీడియో పెడతానని చెప్పాను కదా. బట్ నాకు కుదరలేదండి. ఈరోజు ఫుల్ వర్క్ ఉందనమాట ఇంట్లోని, అందుకనేసి పనులు కూడా ఏమీ వీడియో షూటింగ్ చేయలేదు నేను. అండ్ మనుకేమో ఫీవర్గా ఉందండి. సో ఇంకా దానికి ఫీవర్గా ఉండడము, ఒక పక్క దాన్ని చూసుకుంటూ నేను ఇంట్లో పనులు చేసుకుని బ్యాగ్ సర్దుకోవడానికి అలా సరిపోయిందనమాట. అందుకే ఇంక్లూడ్ చేయలేదు. అండ్ ఇప్పుడు నేను ఈ వాయిస్ ఓవర్ కూడా ట్రైన్లో ఇస్తానండి, మీకు రోజు రోజున కింద రావచ్చు. నేను ఇంటికి వెళ్ళాక మీకు ఆ వీడియో చేసి పెడతాను.